ప్రాఫెట్ మహమ్మద్ ప్రవక్త పుట్టినరోజు సందర్భంగా దేశవ్యాప్తంగా ముస్లింలు సంబరాలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. వాస్తవానికి 16వ తేదీ జరుపుకోవాల్సిన ఈ సంబరాలు గణేష్ నిమజ్జనం నేపథ్యంలో ముస్లింలు ఇవాల్టికి వాయిదా వేశారు. కాసేపట్లో వేల సంఖ్యలో ముస్లిం సోదరులు మక్కా మసీద్ చేరుకోనున్నారు. రాత్రి 12 గంటలకి మక్కా మసీదు నుంచి సుమారు 5 కిలోమీటర్ల మేరకు భారీ ర్యాలీ నిర్వహిస్తారు. మక్కా మసీదు నుంచి ర్యాలీ ప్రారంభమై చార్మినార్, మదీనా, సాలార్జంగ్ మ్యూజియం, మీరాలం మండి వైపు నుంచి కొనసాగి మొఘల్పురలో ముగుస్తుంది. దీనికోసం పోలీసులు ప్రత్యేక బందోబస్తుతో పాటు పాత బస్తీలోని పలు ప్రాంతాల్లో ట్రాఫిక్ డైవర్షన్ చేశారు.
देखिए, मक्का मस्जिद के पास सारे उलमाए दीन और क़ायदीन और बहुत सारे हिंदू पंडित्स भी, सारे पुजारी वगैरह जो होते हैं वो लोग भी रहते हैं और क्रिश्चियन से भी पार्टिसिपेट करते हैं। तो ये रैली मक्का मस्जिद से चालू होती है। मक्का मस्जिद से चालू होके मदीना बिल्डिंग से फिर बाय मीरालम मंडी होते हुए मुगलपुरा प्लेग्राउंड के अंदर लास्ट में जलसा होता है।
ఈ మిలాదు నబీ సందర్భంగా ఏ మనం ప్రొసెషన్ సెలబ్రేట్ చేస్తాము, ఆ ప్రొసెషన్ పేరే పీస్ ర్యాలీ అని ఉంది. సో లాస్ట్ సంవత్సరం కూడా తమరందరినీ తెలుసు, సేమ్ డే మన గణేష్ చతుర్థి అనే నిమజ్జనం రోజు, మన ప్రాఫిట్ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం బర్త్డే రోజు ఇది సెలబ్రేషన్ జరుగుతుండే. ఆ రోజులు సేమ్ డే వచ్చేసినాయి. అయితే మేము అందరు కలిసి మత పెద్దలతో మాట్లాడి నేను ఒక డిసిషన్ తీసుకుని కే మన వాతావరణం పీస్ మంచిగా ఉంది, మన మోటో కూడా పీస్ గురించి, పీస్ కీపింగ్ గురించి ఆ ర్యాలీ తీస్తాం మేము, ఒక పీస్ మెసేజ్ ఇవ్వాలి అని.
మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ నూర్ అందిస్తారు. నూర్.
ప్రాఫిట్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం పుట్టినరోజు నేపథ్యంలో దేశవ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో ముస్లిం మత పెద్దలు భారీ ర్యాలీలు నిర్వహిస్తుంటారు. ఈ నేపథ్యంలో హైదరాబాద్ పాత బస్తీ మక్కా మస్జిద్ నుంచి మొగల్పురా వరకు సుమారు 5 కిలోమీటర్ల వరకు భారీ ర్యాలీ నిర్వహించబోతున్నారు. దీనికోసం హైదరాబాద్ పోలీసులు కూడా ప్రత్యేక భారీ భద్రత కూడా ఏర్పాటు చేశారు. 16వ తేదీ జరగవలసిన ఈ మీలాదు నబీ సంబరాలు నిమజ్జనం నేపథ్యంలో పోస్ట్పోన్ చేసుకున్న మత పెద్దలు మరి కాసేపట్లో నిర్వహించబోతున్నారు. దీనికోసం దేశవ్యాప్తంగా అనేక మంది మత పెద్దలతో పాటు రాజకీయ నాయకులు కూడా ఈ భారీ ర్యాలీలో పార్టిసిపేట్ చేయబోతున్నారు. కెమెరామెన్ యశ్వంత్, నూర్ మొహమ్మద్, TV9 Hyderabad.